Hi friends, welcome to Tulasi Talks. చూడండి, జుమ్మెరత్ బజార్ అనమాట. ఇది జుమ్మెరత్ బజార్లో బట్టల మార్కెట్ ఎండింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, ఏవైనా ఫిఫ్టీ రూపీస్ అనమాట. ప్యాంట్లు, టీ షర్ట్లు, ఇంకా షర్ట్లు కూడా ఎనీ ఐటెం ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి ఇక్కడంతా సెకండ్ హ్యాండ్ అనమాట. ఇవన్నీ చూడండి, ఏదన్నా చూడండి ఫిఫ్టీ రూపీస్ మార్కెట్ అనమాట ఇదంతా అనమాట. చూడండి, ఇది వచ్చేసి స్టాచ్యూ ఉంది కదా, స్టాచ్యూ దగ్గర ఉంటుంది అనమాట ఈ మార్కెట్ వచ్చేసి. ఏదైనా ఫిఫ్టీయే. అయితే ఏదన్నా ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లేజర్స్ కూడా అమ్ముతారు, అవి కూడా ఫిఫ్టీ రూపీసే. ఇంకా వింటర్ ఐటమ్స్ ఉంటాయి కదా, వింటర్లో వేసుకున్నవి ఫుల్ టీ షర్ట్లు ఇవన్నీ స్వెటర్ లాంటివి, అవి కూడా ఫిఫ్టీ రూపీసే అనమాట. ఎనీ ఐటెం ఫిఫ్టీ రూపీసే, మొత్తం ఫిఫ్టీ రూపీస్ మార్కెట్ ఇది. అయితే మీరు మాత్రం ఈ మార్కెట్ వచ్చేసి గురువారం రోజు మాత్రమే ఉంటుంది. గురువారం రోజు ఉదయాన్నే ఆరు గంటల నుంచి టూ వరకు ఉంటుంది అనమాట. తొందరగా రావాలి, తొందరగా వస్తేనే మార్కెట్ ఉంటుంది. వన్ వన్ నుంచి ఇంకా క్లోజ్ చేసుకుంటారు అనమాట మార్కెట్ని అయితే. అయితే తొమ్మిది, పది, పదకొండు ఈ మధ్యలో వస్తే మీకు ఈజీగా ఉంటుందన్నమాట ఈ జుమ్మెరత్ బజార్ వచ్చేసి. ఇంకా లేటుగా వస్తే వాళ్ళు ప్యాకింగ్ చేసుకుంటారు. సో కాబట్టి తొందరగా రండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఎనీ ఐటెం ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది వచ్చేసి పేదవాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది, ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు వచ్చి కొనుక్కుంటారు ఇక్కడ. సో వాళ్ళకైతే బాగా యూజ్ ఉంటుంది అనమాట. ఫిఫ్టీ రూపీస్ ఏదైనా చూడండి, చూస్తున్నారు కదా, ఏదైనా ఫిఫ్టీ రూపీసే. ఈ మార్కెట్ వచ్చేసి స్వాతంత్రం ముందు నుంచి నడవడానికి గల కారణం ఇదే అనమాట, పేదవాళ్ళ కోసం పెట్టారు. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.